కాకూడదు. నీలో నువ్వు ఈ నేల మట్టి పొంగిపోకూడదు. నువ్వేం చేయాలంటే అన్న చేసింది. ఏం చేసింది అన్న? ఏం చేసింది? తన కలిగిన బాధ ఎంతో తెలుసండి, తన కలిగిన వేదన ఎంతో తెలుసా? తన భర్త తనను చూసి, ఎల్కాను చూసి అనుకుందట, నువ్వు నా కుమారుడు కాదయ్యా, ఇంతకంటే నాకు ఇంకేం కావాలి, నువ్వే నా పిల్లడు అని. కానీ అక్కడికి వచ్చేటప్పటికి పెన్నాకి ఎప్పుడైతే గర్భము తెరిచిందో, గర్భఫలం ఎప్పుడైతే పెన్నాకి భూమి మీదకి వచ్చారో అప్పటికి మీకు అర్థమైందట. ఏమర్థమైంది? ఎల్కాను భార్య మొదటి భార్య ఏమో అన్న, అన్న చెల్లెలేమో పెన్న. మీకు అర్థమైంది? ఎప్పుడైతే ఆ పెన్నాకి గర్భఫలం వచ్చిందో అన్న మీద ఒక నింద వచ్చింది. ఏంటట? నువ్వు గొడ్డుపోద్దానివి, నువ్వు గొడ్రాలివి. వాళ్ళు కూర్చొని ఏడుస్తుంది. ఎల్కాను వచ్చాడట. ఎల్కాను వచ్చి ఏమైంది ఏమైంది ఏమైందంటావేంటి? నన్ను రకరకాలుగా నిందిస్తున్నారు, రకరకాలుగా బాధిస్తున్నారు, నేను అనుభవిస్తున్నాను. నువ్వు ఎక్కడ కూర్చుని తవ్వదమ్మా, నువ్వు వెళ్ళవలసిన స్థలం ఏది? యెహోవా మందిరం, దేవుని దేవాలయం. అంతే. 40 సంవత్సరాలండి, ఒకరోజు రెండు రోజులు కాదు, వెళ్ళిపోయి వేసేసిందండి. తన ఆత్మను కుమ్మరించేసుకుంది, దుఃఖాకాంతురాలైపోయింది, దేవుని సన్నిధిని విడవలేదు. దైవజనుడు ఏలి అంటున్నాడు, మద్యము పానించి వచ్చి మత్తురాలవై ఉన్నావా? నా ఏలిన వాడా, నేను యెహోవా సన్నిధిలో నా ఆత్మను కుమ్మరించుకున్నాను. ఏంటంటే ఆయన వచ్చి దైవజనుడు తెలియదు కదా, అన్ని సంవత్సరాలు బట్టి మత్తురాలై ఉన్నా మద్యం సేవించవచ్చు. లేదు లేదు, నా దేవునికి నా ఆత్మను పూర్తిగా సరెండర్ చేశా, పూర్తిగా నేను నా తండ్రి అయిన దేవునికి అప్పగించేసుకున్నాను. ఎందుకో తెలుసా? నాకు నువ్వు ఇక్కడ నుంచి ఈ స్థలంలో నుంచి నేను వెళితే, ఈ స్థలంలోంచి ఇక్కడి నుంచి నేను వెళితే నువ్విచ్చిన ఫలముతో నేను బయటకు వెళ్ళాలి. హల్లెలూయా. నువ్విచ్చిన ఫలముతో, నువ్విచ్చిన ఆశీర్వాదముతో, నువ్విచ్చిన దీవునితో, ఈ స్థలంలో ఒక ఉత్తరముతో, ఒక జవాబుతో ఇక్కడి నుంచి నేను బయటకు వెళ్ళాలి. లేకుంటే ఈ మందిరమే నాకు శరణం, ఆయన పాదాలే నాకు శరణ్యం, ఆయనే నాకు సర్వస్వం. నన్ను దీవించకుండా ఈ స్థలములో నుంచి నేను ఇక్కడి నుంచి కదలను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అన్న తీసుకున్న తీర్మానం.
అన్న తీసుకున్న ఒక మంచి ప్రణాళికతో కూడినటువంటి ఒక ఉన్నతమైన ఆలోచన. ఈరోజు మన జీవితాల్లో చాలా అశ్రద్ధ చేస్తాం. ఒక గంట సేపు కూర్చోడానికి ఇష్టపడతాం, ఒక 10 నిమిషాలు సేపు భారంతో ప్రార్థన చేయడానికి ఇష్టపడతాం. దేని కొరకు ప్రార్థన చేయాలమ్మా అంటే నీ భర్త కోసం అమ్మా, నీ పిల్లల కోసం, నీ ఇంటి వారి కోసం, నీ కుటుంబీకుల కొరకు, నీ చుట్టూ ఉన్న వారి కొరకు. ఇదిగో నేను పక్కన ఉన్న మందిరానికి వెళ్తున్నానని చెప్తావే, మరి నీ పక్కన ఉన్న సహోదరి అంధకారంలో ఉంటే నీకు కనబడట్లేదా? అంధకారంలో నీ సహోదరు ఉంటే నీకు కనబడట్లేదా? మీకేం తెలుసు పాస్టర్ గారు, చక్కగా వాళ్ళు తయారైపోయి ఉద్యోగాలకు వెళ్ళిపోతారు, పనులకి వెళ్ళిపోతారు. కానీ లోపల అంధత్వముతో ఉన్నారు, లోపల వారి మనోనేత్రాలు మూతపడి ఉన్నాయి, లోపల అంధకారమే బంధవర్గం అయిపోయింది వారి జీవితాలు. కారణం ఏంటి తెలుసా? నీకున్నంటి స్వాతంత్రత, నీకున్నంటి సంతోషము, నీకున్నంటి ఆనందము, నీకు కలిగినంటి మేలులు వారికి లేవు. నిజముగా ఉంటే ఈ స్థలానికి వస్తారు వాళ్ళు. అది నువ్వు అనుభవిస్తున్నావు, అది నువ్వు పొందుకుంటున్నావు కనుక ఏ ఒక్క ఆదివారం కూడా, ఏ శుక్రవారం కూడా, ఏ స్తుతికూటము కూడా, ఏ కృతజ్ఞత కూడిక కూడా, ఏ సువార్త సభ కూడా, నా వ్యక్తిగత ప్రార్థన ఆ సమయానికి కూడా, దినానికి ముమ్మారు నా గృహంలో ప్రార్థన విషయంలో కూడా, ప్రతి రాత్రి నా ఇంటి కుటుంబ ఆరాధన విషయంలో కూడా నిర్లక్ష్యం పెట్టవు. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా చేస్తే నిర్లక్ష్యం పెట్టవు. వాళ్ళు ఎందుకు అలా ఉన్నారంటే యేసు ప్రభును గూర్చిన అవగాహనము మనము వారికి ప్రకటించట్లేదు, వారికి తెలియజేయట్లేదు. నేను ఇలాంటి నీకంటే భయంకరమైన దుఃఖ దినాలు అనుభవించాను, మరి ఈరోజు నేను సంతోషంగా ఉన్న కారణం ఎవరంటే నా తండ్రి అయిన దేవుడు, ఆయనే నజరేయుడైన యేసు అని చెప్పలేకపోతాను. దావీదు కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారని చెప్పలేకపోతున్నాం. అమ్మా ఇదిగో పరిశుద్ధ గ్రంథంలో చాలామంది నీకంటే నాకంటే కఠిన బాధలు అనుభవించిన వారు, కఠిన పరిస్థితులు ఎదుర్కొన్నట్టు వారు, కఠినమైన శ్రమలు అనుభవించినట్టు వారు ఈరోజు అలాంటి పరిస్థితులు కానీ, అలాంటి బాధలు కానీ, అలాంటి కష్టములు కానీ, అలాంటి దుఃఖములు రాకముందే నువ్వు మెలకువగా ఉండి వీటిని ఎదుర్కొనుటకు సంసిద్ధురాలుగా ఉండుటకు దేవుడు వాళ్ళ పక్షమున చేసిన కార్యముల కంటే నీ పక్షమున మరీ అత్యధికముగా చేయగలిగిన దేవుడు. హల్లెలూయా. మరీ అత్యధికంగా చేస్తాడు ఆయన. చూడు వచ్చి యెహోవా కార్యాలు వచ్చి చూడు, ఎంత ఆశ్చర్యరీతిగా ఉంటుందో ఆయన కార్యాలు. ఈ లోకములో ఉన్నవాడి కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. ఆనాడు కాదు కార్యాలు, ఈనాడు నాకంటే గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడని ప్రభువే తన శిష్యులకు, నీకు, నాకు అందరికీ తెలియజేస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని ప్రసన్నతకి చాలామంది దూరం అయిపోయారు. ఆదివారం వస్తేనైనా లేదా ఒక శుక్రవారం వస్తేనైనా అనుకో, ఇంట్లో కూడా ప్రార్థన లేవు, ఇళ్ళలో ప్రార్థన లేవు, వ్యక్తిగత ప్రార్థన లేవు, ఏకాంత ప్రార్థన లేవు, సావాస ప్రార్థన లేవు. ఉదయం వెళ్ళామా సాయంత్రం వచ్చామా, ఉదయం వెళ్ళామా సాయంత్రం వచ్చామా, పడుకున్నామా లెగిసామా వెళ్ళామా వచ్చామా, ఇదే. ఆదివారం వెళ్ళకపోతే ఏ సహోదరుని అడుగుతుందేమో, ఏ సహోదరుని అడుగుతాడేమో, లేకపోతే పాస్టర్ గారు పాస్టమ్ గారు అడుగుతారేమో. ఇంతకు మించి రెండో ఆలోచన రావట్లే. మరి అన్న అలా చేస్తుంటే ఎవరు నిందించినా, ఎవరు బాధించినా, ఎవరు హింసించినా తన పట్టుదల మాత్రం విడిచిపెట్టలేదు. తన సమర్పణలో నుంచి బయటికి రాలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. హిజ్కియా గురించి ఒకసారి చూద్దాం. మరి ఇప్పుడు దాకా అందరి గురించి చూసాం కదా, మరి హిజ్కియా కోసం కూడా ఒకసారి చూసేద్దామా? చూడండి, 29, రెండో దినవృత్తాంతాలు 29 హిజ్కియా కోసం చూద్దాం ఒకసారి. ఆయన ఎలాంటి వాడు అసలు? యేసుక్రీస్తు ప్రభు అనగా దేవుడైన యెహోవా పక్షముగా ఇశ్రాయేలు ప్రజలు ఎలా నడుచుకున్నారో చూద్దామా? చూడండి, మూడో వచనం ఒకసారి చూడండి, రెండో వచనం చూడండి.
అతడు తన ఏలుబడి
అతడు తన పితృడగు దావీదు చర్య అంతటి ప్రకారముగా యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. అతడు తన ఏలుబాటు యందు మొదటి సంవత్సరము మొదటి నెలలో యెహోవా మందిరపు తాళపు తెరిచి బాగు చేసెను.
మొదటి సంవత్సరం మొదటి నెల యెహోవా మందిరపు తలుపులను తెరిచి వాటిని బాగు చేసి
ఆరో వచనం చూడండి.
మన పితరుల ద్రోహులై మన దేవుడైన యెహోవా దృష్టికి
మన పితరులు ద్రోహులై మన దేవుడైన యెహోవా దృష్టికి చెడు నడతలు నడిచి ఆయన్ని విసర్జించి
చెడు నడతలు నడిచి ఆయనను విసర్జించి ఆయన నివాసమునకు పెడముఖం పెట్టుకొని
ఆయన నివాసమునకు పెడముఖము పెట్టుకొని దానిని ఆలస్యము చేసిరి.
దాన్ని అలక్ష్యము చేసిరి.
9వ వచనం.
మన తండ్రులు
కాబట్టి మనము తండ్రులు కత్తి చేత పడిరి, తన కుమారులు కుమార్తెలు భార్యలు చెరలోనికి కొనుపోబడిరి.
మన తండ్రులు కత్తి చేత పడిరి, మన కుమారులను కుమార్తెలను భార్యలను చెరలోనికి కొనుపోబడిరి.
11వ వచనం, నా కుమారులారా తనకు పరిచారకులై ఉండి ధూపం వేయుచుండుటకును తన సన్నిధిని నిలుచుటకును
నా కుమారులారా, తనకు పరిచారకులై ఉండి ధూపం వేయుచుండుటకును తన సన్నిధిని నిలుచుటకును తనకు పరిచర్య చేయుటకును
తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మల్ని ఏర్పరచుకొనును గనుక మీరు అశ్రద్ధ చేయకుడి.
యెహోవా మిమ్మల్ని ఏర్పరచుకొనును గనుక మీరు అశ్రద్ధ చేయకుడి.
చాలా ఉన్నాయి, ఇంకా అదంతా చదువుదాము 29 అంతానా. హల్లెలూయా. దావీదు యొక్క చర్య అంతటి ప్రకారముగా దావీదు గారు ప్రభుతో ఎలాగైతే గడిపాడో దేవుని మందిరములో దేవునితో అలా ఆరాధించేవాడు, ఎంత పరిశుద్ధంగా ఉండేవాడు, దేవుని మందిరాన్ని ఎంత చక్కగా అలంకరించుకొని దేవుని మందిరంలో ఎక్కడ ఏ మరక కనపడినా, ఎక్కడ ఏది తక్కువ వచ్చినా దేవుని మందిరం ఇలా ఉండకూడదని చెప్పి దావీదు ఆ మందిరం విషయంలో చాలా చర్యలు తీసుకునేవాడు. అది తెలుసుకున్నంటే హిజ్కియా దేవుని మందిరంలో ఏదైతే పాడైపోయిందో, ఏదైతే ఆ మందిరానికి వచ్చిన భక్తులకు, విశ్వాసులకు, సంఘానికి ఏదైతే ఇబ్బందికరంగా ఉందో వాటన్నిటినీ చూసి దాన్ని బాగు చేయటానికి చర్య పూనుకున్నాడట. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎందుకు అలా జరిగిపోయింది, ఎందుకు అలా ఉంది అలా చూస్తే అక్కడ మన పితరులట, అంటే హిజ్కియా యొక్క పితరులు అంటే మనకు పితరులే, వారు దేవుని మందిరం పట్ల అశ్రద్ధ కలిగి ఉన్నారు, దేవుని మందిరం పట్ల నిర్లక్ష్యం కలిగి ఉన్నారు, దేవుని పట్ల నిర్లక్ష్యం కలిగి ఉండి ఆ మందిరంలోకి వచ్చి ప్రభుని స్తుతించేవారు కాదట, ప్రభుని ఆరాధించేవారు కాదట, ప్రభువుకు దూరం అయిపోయి దేవునికి ద్రోహులైపోయారు వారు. ఎందుకు దేవుణ్ణి ఆరాధించేవారు కదంటే వారు స్వేచ్ఛను కోరుకున్నారు, వారి స్వబుద్ధిని ఆధారం చేసుకొని వారు ఏం చేస్తారంటే పూర్తిగా దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం పెట్టేశారు. దేవునికి స్తోత్రం. నిజంగా దేవుని మందిరంలోకి మనం ఖచ్చితంగా ఖండితంగా వస్తే దేవుని మందిరంలో ఏం లోటు ఉంది, ఏం కొదవ ఉంది, సంఘంలో ఎవరు రాలేదు, సంఘస్థులు ఈ వారం ఎందుకు ఈ బిడ్డ రాలేదు, ఈ వారం ఈ కుటుంబం ఎందుకు రాలేదని ఆలోచన ప్రతిరోజు వచ్చేవాడికి తెలుస్తుంది. దేవుని స్తోత్రం. వాళ్ళు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఆ కుటుంబం కొరకు ప్రార్థన చేయడం ప్రారంభిస్తారు. అలాగే మందిరంలో ఉన్న లోటుపాట్లు అన్నీ గమనిస్తూ ఉంటారు. హల్లెలూయా. సంఘంలో ఏ కుటుంబంలో ఏ లోటు ఉందో గమనిస్తారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.